నమస్తే, welcome to Organ News. Doctor YS Rajasekhara Reddy స్మారక అవార్డు ప్రదానోత్సవంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి ఏ REVANTHREDDY.
హర్యానా మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహిత మిత్రులు భూపేంద్ర హుడా గారికి, అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మిత్ర బృందంలో అత్యంత కీలక బాధ్యతలు వహించిన డాక్టర్ రఘువీరారెడ్డి గారికి, అదేవిధంగా వారి అనుచరులుగా వారితో కలిసి పనిచేసినామని గొప్పగా చెప్పుకునే తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అవార్డు గ్రహీతలు సుభాష్ పాలేకర్ గారికి, డాక్టర్ చదలవాడ సుధ గారికి, డాక్టర్ చదలవాడ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వారి అభిమానులు, వారికి నీడగా, వారికి ఎప్పుడు అండగా నిలబడుతూ ఓటమిలో తోడుగా, గెలుపులో నీడగా నిలబడి ఈనాటికి వారి ఆలోచనలను, ఆశయాలను కొనసాగిస్తున్న డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను. సమకాలీన రాజకీయాలలో అధికారం ఉన్నప్పుడు చాలామంది మిత్రులు వస్తూ ఉంటారు. అధికారం ఎలా మాయమవుతుందో మిత్రులు కూడా ఆ విధంగానే మాయమవుతూనే ఉంటారు. లేదా అవకాశాల కోసం తమ యొక్క లాయల్టీని కూడా మార్చుకుంటూ ఉంటారు. కానీ డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు చదువుకునే రోజుల నుంచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అకాల వీరమరణం పొందే వరకు తోడుగా, నీడగా వారి ఆలోచనలనే అమలు చేస్తూ ఈరోజు కూడా వారి యొక్క ఆలోచనలు కొనసాగించే విధంగా వారు ఏ రైతాంగం కోసం పరితపించిండ్రో, వారు ఏ రైతాంగం వ్యవసాయాన్ని దండగ కాదు, వ్యవసాయాన్ని ఒక పండగలా జరుపుకోవాలని ఆలోచన చేసిండ్రో ఆ ఆలోచనల కొనసాగింపుగానే ఈనాడు doctor YS Rajasekhara Reddy memorial award 2025 వ్యవసాయ రంగంలో, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయంలో విశిష్ట సేవలను అందించిన ఈరోజు సుభాష్ పాలేకర్ గారిని, శ్రీమతి సుధా గారిని, నాగేశ్వరరావు గారిని సన్మానించడం ద్వారా.
నిన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మరియు సంతోష్లపై తీవ్ర విమర్శలు చేసి BRS పార్టీని ఇబ్బంది పెట్టిన ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ కేసీఆర్ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. తక్షణమే పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేస్తున్నట్లు ఓ ప్రకటన ఇచ్చారు. BRS పార్టీ క్రమశిక్షణ వ్యవహార బాధ్యులు సోమా భరత్ కుమార్ మరియు ప్రధాన కార్యదర్శి టి రవీందర్. కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో BRS కార్యకర్తలు తెలంగాణ భవన్ టపాసులు పేల్చడంతో తెలంగాణ భవన్కు నిప్పంటుకుంది.
Fire fire को बोलो, फायर को फायर पानी तो पानी ना ट्रैफिक फायर को बोलो बोलो। నీళ్ళే నీళ్ళే, జల్దీ చెప్పు జల్దీ చెప్పు.
చెప్పిన
Man control to command control sir, main control, command control, main control, man control to main control sir. Sir TRS Bhavan దగ్గర కొంచెం ఫైర్ అయింది సార్, ఫైర్ ఇంజన్కి కన్ఫర్మ్ చేయండి సార్ జల్దీ. సార్ TRS భవన్ లోపల సార్, TRS భవన్ లాడ్జ్ లోపల క్రాకర్స్ తగులుతుంటే అది ఆగింది సార్.
కాళేశ్వరంపై CONGRESS కుట్ర చేస్తుందని జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద BRS నాయకులు ధర్నా చేపట్టి నిరసన తెలిపారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రైతులకు అకౌంట్లో కూడా పంపడం జరిగింది. ఇలాంటి ప్రాజెక్టు మరి కట్టిన తర్వాత వాళ్లకు ఒక దురదృష్ట భవిష్యత్తు వాళ్ళ ఎప్పటి నుంచో ఉన్నది కేసీఆర్కి బదనామా చేయాలన్నది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సంపద. ఆ రోజు మనం చూస్తా ఉన్నాం కొన్ని వందలేళ్ల నుంచి రాని ఫ్లడ్ మొన్న రావడం వల్ల మరి అక్కడ ఒక పిల్లరు కుంగింది. మన తెలంగాణ ప్రజలకు అందరూ కూడా తెలుసు. మరి నువ్వు 22 నెలల్లో కూడా మరి తెలంగాణ రాష్ట్ర సంపద కాళేశ్వరం ప్రాజెక్టు నువ్వు కేసీఆర్ బదనాం చేయాలనే ఆలోచన తప్ప ఆ పిల్లర్ని ఈరోజు కూడా కట్టడం లేదు. మరి ఆ కంపెనీ వాళ్ళు కడతానంటే కూడా నువ్వు ఇప్పటివరకు కూడా కట్టడం లేదు. ఏదో ఒక ఎంక్వైరీ అని ఈ రోజు వరకు కూడా 20 నెలలు కూడా ఎంక్వైరీలు చేస్తారా? ఇవాళ మీరు చూస్తా ఉన్నారు 4 పంటలు కూడా నీళ్ళు దుర్భాగ్య పరిస్థితి ఇవాళ REVANTHREDDY గారు. ఈరోజు నువ్వు నీ సొంతంగా నీకు ఎంక్వైరీ లేసి 600 పేజీలు వేసి అసలు ఈరోజు ఇంకో లేని దోష అంటావు, ఇంకో ఉద్యోగస్తులను అంటావు, ఇలా రాజకీయ నాయకులు అంటావు. మంచి ఆలోచన ఇలా హరీష్ రావు కావచ్చు, అప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, కేసీఆర్ 24 గంటలు అక్కడ పనిచేసి ప్రజలకు 3 సంవత్సరాల్లో నలుమూల నీళ్ళు ఇచ్చిన ఘనత మరి అందరికీ తెలుసు. మరి అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా మరి ఇట్లా చేయడం వల్ల కేసీఆర్ బదనాం చేయాలని ఆలోచన తప్ప వేరే లేదు. నువ్వు కేసులు పెట్టుడు, నువ్వు జైళ్ళలో పంపుడు అనే నీ నినాదాన్ని చూస్తూ ఉన్నారు. కేసీఆర్కి ఏం చిన్న ఇబ్బంది అయినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కనుసగల్లో మరి నువ్వు భస్మం అయిపోతావు. ఈరోజు కేసీఆర్ గారిని నువ్వు ప్రతిసారి కూడా అసెంబ్లీలో ఇష్టమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు, పేగులు దింపుకుంటావు, మెడలు వేసుకుంటావు, ఏం భాష అనేది అని మేము అంటా ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు మరి పంట పండించినందుక, ఇలా రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చినందుక, రుణమాఫీ చేసినందుక, రైతు చనిపోతే 11 రోజుల లోపు 5 లక్షలు ఇచ్చినందుక, కళ్యాణ లక్ష చెక్ ఇచ్చినందుక, షాదీ ముబారక్ చెక్ ఇచ్చినందుక, వికలాంగులకు పింఛన్ ఇచ్చినందుక, ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో స్కీములు కూడా తెలంగాణ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఇవాళ కేసీఆర్ ఇచ్చిన స్కీములన్నీ కూడా నువ్వు ఇవాళ పాలదోరి నువ్వు ఇవాళ హాస్పిటల్లో చూస్తూ ఉన్నాం, ఇవాళ డెలివరీలు లేవు, ఇవాళ హాస్టల్లో చూస్తున్నాం, గురుకులాల్లో మరి ఇలా మరి ఎలుకలు కడతా ఉన్నాయి, పొలాలు అస్తవ్యస్త అవుతా ఉన్నారు, విద్యాశాఖ వేయింది, ఇవాళ మున్సిపల్ అసలు ఫండే రావడం లేదు. ఇవాళ 20 నెలల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టలే, ఎంపీటీసీ పెట్టలే, సర్పంచ్ పెట్టలే, సింగిల్ విండో పెట్టలే, మున్సిపల్ పెట్టలే. ఇవాళ నువ్వు ప్రజలలో పోతే మాకు ఒక్క ఓటేయరు. ఇవాళ యూరియా దొరకక రైతాంగం అంతా కూడా వినాయకుని విడిచిపెట్టి, పొలాలు విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి రోడ్ల మీద వర్షాలలో కూడా చూస్తూ ఉన్నారు, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నీ కళ్ళు కనిపిస్తలేవా ఏమన్నా ఇలా బీజేపీ అంటారు.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని కలవచర్ల వద్ద 2021 ఫిబ్రవరి 15న జరిగిన వామన్రావు దంపతుల హత్య కేసు తెలిసిన విషయమే. ఇక కేసులో అసలు కుట్రదారుల మీద దర్యాప్తు సరైన దిశలో జరగట్లేదన్న ఆరోపణల నడుమ ఈ కేసు మరో మలుపు తిరిగింది. దర్యాప్తు సిబిఐకి అప్పగించాలి అనే డిమాండ్తో హత్యకు గురైన వామన్రావు తండ్రి గట్టు కిషన్ రావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. హత్య కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక అవార్డు ప్రదానోత్సవంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పాల్గొని మాట్లాడారు.
వారి జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు మనమందరం ఇక్కడ వారి మార్గంలో వారి కోరికల మేరకు పనిచేస్తున్నటువంటి కొద్దిమంది వ్యవసాయానికి సంబంధించినటువంటి పెద్దల్ని ఈరోజు సన్మానించుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద జయంతులు వర్ధంతులు చేసుకునే కార్యక్రమమే కాకుండా ఆ సందర్భంగా వారు చేసినటువంటి పనులన్నింటినీ మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్ తరాలకి అందించాలన్నటువంటి ఆలోచనతో మొన్న జరిగినటువంటి 76వ జయంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక ఫౌండేషన్ని ఏర్పాటు చేసి వారి ఆ ఫౌండేషన్ ద్వారా వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్యవసాయ శాఖలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి ముందుగా ఒక అవార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచనని ప్రకటించడం జరిగింది. దాని గురించి ఆలోచన 75వ జయంతి సందర్భంగా ఆలోచన చేసి 76వ జయంతి సందర్భంగా ప్రకటన చేయటం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగానే ఈరోజు భారతదేశంలోనే వ్యవసాయ రంగంలో రైతులు, వాళ్ళ శ్రమ, వాళ్ళ ఇబ్బందులు, ఉత్పత్తికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా సేంద్రియ వ్యవసాయం ద్వారా ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి శ్రీ సుభాష్ పాలేకర్ గారికి 25 లక్షల రూపాయల నగదు అవార్డుని వారికి అవార్డు ఇస్తూ 25 లక్షల రూపాయల నగదు అవార్డుని బహుశా వ్యక్తిగతంగా ఈనాటి వారికి ఒక నగదు అవార్డు ఇంత పెద్ద మొత్తంగా ఇచ్చినటువంటి అవార్డు బహుశా నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంలో ఇదే మొదటిది అనుకుంటున్నాను నేను. అటువంటి అవార్డుని వారు మిత్రులుగా పెద్ద ఎత్తున చేయాలనేటువంటి ఆలోచనతో డాక్టర్ రామచంద్రరావు గారు వారి మనవళ్ళు ముందుకొచ్చి మాస్టర్ సాత్విక్ శ్రీరామ్ గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కె రామ్ గారు ముందుకొచ్చి ఆ చెక్ని ఈరోజు డాక్టర్ సుభాష్ పాలేకర్ గారికి అందించినటువంటి ఈ సందర్భం నిజంగా.
విశాఖపట్నంలో GFST ఆధ్వర్యంలో ఈస్ట్ కోస్ట్ మారిటైమ్ లాజిస్టిక్స్ సదస్సుకు హాజరయ్యారు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu.
Zero poverty, how to reduce inequalities between haves and have-nots. This is the public policy. We want to work it out. Employment, huge population, very energetic youth, how to employ them, that is another concern. We have to work in the direction. Third principle, skilling and human resource development continuously. Skilling, upskilling, reskilling, it is a continuous process, and future requirements, we have to develop human resources.
Another area, fourth principle, water security. For sustainable environment, we need to go for water security. In South India, this is one problem we are facing. From the beginning, I am promoting how to link rivers in India. Just like national highways, one public policy we are able to cover completely through no road network. Same way, in future also Ganga, Kaveri has to be linked.
దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ సీఎం YSJAGAN కుటుంబ సభ్యులతో కలిసి ఇడుపులపాయలోని YSR ఘాట్లో ఘనంగా నివాళులర్పించారు. మత పెద్దలు నిర్వహించే ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా YSR కుటుంబ సభ్యులు ఇడుపులపాయలోని YSR ఘాట్ వద్ద నివాళులర్పించారు. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి, ఇతర కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నేతలు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని మహానేతను స్మరించుకున్నారు.
ఆగండి, ఆగండి అన్న, ఆగండి, ఆగండి, ఆగండి.
కమలాపురం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. అక్కడకు వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. వచ్చిన వినతులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు నారా లోకేష్.
YSR జిల్లా పులివెందులలో పర్యటిస్తున్న వైఎస్ జగన్ వేముల మండలం దుగ్గన్నగారిపల్లి వద్ద పొలంలో ఉన్న ఉల్లి బత్తాయి రైతులతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పంటకి ఈ కూటమి ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన రైతులతో అన్నదాతలకి అండగా వైఎస్ఆర్సీపీ ఉంటుందని భరోసా ఇచ్చారు వైఎస్ జగన్.
ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
మన హాయంలో 45,000 పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? 70,000 లక్ష రూపాయలు పోయింది. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
2.5 టన్నులు
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను.
సరే సార్,
అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాలకు అమ్ముడు పోతే, 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాలకు అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
800 600 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు రైతు పరిస్థితి.
కూలి ఖర్చులు రావడం లేదు.
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
సార్
అరటి పరిస్థితి కూడా
4,000 3,000.
అరటి పరిస్థితి కూడా
20 ఎకరాలు సాగు చేశాను సార్.
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు, కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలు కూడా కోసే.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద లంబోదరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఆరోగ్య ఐశ్వర్య ఓం ఆనంద ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, గోత్రోద్భవస్య ఓం యజమానస్య గోత్రోద్భవస్య శాంతి శాంతి.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.